నిన్న సాయంత్రం మన జనగామ పట్టణానికి చెందిన అమృతరావు అనే అడ్వకేటు మరియు అతని భార్య ఆమె కూడా అడ్వకేటే, ఇద్దరు కలిసి ఒక సివిల్ కేసులో వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఇన్స్పెక్టర్తోని ఆ సివిల్ కేసులో అనవసరంగా రాద్ధాంతం చేసి ఆయనతో గొడవ పెట్టుకొని, ప్లస్ పోలీసు వాళ్ళతో ఎందుకు పోలీస్ స్టేషన్లో గొడవ చేస్తున్నందుకు వాళ్ళ మీద దురుసుగా ప్రవర్తించి భార్యాభర్తలు ఇద్దరు కూడా వాళ్ళ మీద గొడవ చేశారు. అసలు ఆయన సంబంధం లేని ఇష్యూ, అనవసరంగా వచ్చి కావాలి కావాల్సి ఉద్దేశపూర్వకంగా గొడవ పెట్టుకొని దాన్ని రచ్చరచ్చ చేశాడు పోలీస్ స్టేషన్లో. పబ్లిక్ అందరి సమక్షంలో చేశారు. మన పోలీసు వాళ్ళు దాన్ని ఆపాలని చెప్తే పోలీసు వాళ్ళ మీదనే నెట్టివేయడం జరిగింది. ఆయన చెప్పినట్టు తర్వాత తను డీసీపీ గారికి కంప్లైంట్ చేసిండు. దాని మీద ఎంక్వైరీ చేస్తున్నాం, కూలంకషంగా ఎంక్వైరీ చేసి ఏం జరిగిందో తెలుసుకొని సార్కి రిపోర్టు పెడతాము, యాక్షన్ తీసుకుంటాము. ఆయన వాస్తవంగా చెప్పిన దాని ప్రకారం అంత ఆయన ఆయనే ఇష్టం ఉన్నట్టు దౌర్జన్యం చేసిండు పోలీస్ స్టేషన్లో. పోలీస్ స్టేషన్లో ఆయన కొట్టడం అనేది జరగలేదు, అదంతా అబద్ధం. లేదండి, అటువంటిది జరగలేదు. అదంతా పబ్లిక్ కూడా ఉన్నారు, వేరే సివిలియన్స్ కూడా ఉన్నారు, అక్కడ కౌన్సిలర్ ఉన్నాడు, వచ్చిండ్రు. ఇవి చాలామంది పబ్లిక్ ముందు జరిగింది, అదేదో ఓపెన్ ప్లేస్లో జరిగింది, పోలీస్ స్టేషన్ ప్రిమిసెస్ లోపల జరిగింది. అటువంటిది ఏం జరగలేదు. వాళ్ళే కావాలని ఉద్దేశపూర్వకంగా సివిల్ ఇష్యూలో ఇన్వాల్వ్ అయ్యి ఇదంతా చేశారు.